శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి వారి ఆశ్రమములో కొలువు తీరిన దివ్య సాకేత రామచంద్రుని 16వ బ్రహ్మోత్సవములలో భాగంగా మే 10వ తేదీ ఉదయం 7 గంటల నుండి దివ్య సాకేత రామచంద్రునికి జరిగే అద్భుత రథోత్సవం.
జయము జయము రామ జగదభిరామ తోయజాక్ష రామ తిరుమల ధామ.
ప్రతి సంవత్సరం దివ్య సాకేత క్షేత్ర మాడ వీధులలో రథోత్సవంపై విహరించే రామచంద్రుడు ఈ సంవత్సరం ముచ్చింతల గ్రామ ప్రజల శ్రద్ధా భక్తులకు కరిగి వారందరినీ అనుగ్రహిస్తూ మనందరినీ కటాక్షిస్తూ ముచ్చింతల గ్రామ వీధులలో ఊరేగనున్నాడు ఈ అద్భుత రథంపై.
మాయా విలోల మంగళనామ దయాసాగర రామ దశరథ రామ మాయా విలోల మంగళనామ. జయము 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 రామ జయము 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 రామ జయము జయము జయము.
రండి, రామభక్తులమంతా చేరుదాం, రామదండుగా కదులుదాం, రామభక్తిని చాటుదాం, రాముడి అనుగ్రహాన్ని లోకానికి అందిద్దాం. అందరం చేరుతూ ఈ అద్భుత రథోత్సవంలో పాల్గొందాం. మే 10వ తేదీ ఉదయం 7 గంటల నుండి అద్భుత రథోత్సవం.
కోసలాధీశ కోదండ రామ కౌసల్య తనయ కళ్యాణ గుణధామ కోసలాధీశ కోదండ రామ దశకంఠ దమన ధీర శూర రామ దాస జన పోషక దశరథ రామ దశకంఠ దమన ధీర శూర రామ దాస జన పోషక దశరథ రామ. జయము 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 రామ జయము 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 రామ జయము జయము జయము.
చినజీయర్ స్వామి వారి ఆశ్రమం నుండి ముచ్చింతల గ్రామం వరకు, అక్కడి నుండి ఆశ్రమంలోని విరజా పుష్కరిణి వరకు రథోత్సవంలో పాల్గొందాం. పుష్కరిణిలో స్నానమాచరిద్దాం, పుణ్య సంపదలను పొందుదాం. అందరికీ శుభాహ్వానం. జై శ్రీమన్నారాయణ.